యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒకసారి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, సృష్టి కావాలా లేక సృష్టికర్త కావాలా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. రోమాపత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, ఎందుకనగా దేవుని గూర్చి తెలియ సఖ్యమైనది సఖ్యమైనది ఏదో అది వారి మధ్య విషయ విషదమై ఉన్నది, దేవుడు అది వారికి విషదపరచెను. ఇరవై వచనంలో ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగత్తు ఉత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. దేవుని యొక్క శక్తి, నిత్యత్వము, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యత్వము, శక్తి యొక్క దేవత్వము, జగత్తు ఉత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి కనుక వారు నిరుత్తరులై ఉన్నారు. దేవుడు, కొంతమంది దేవుడే లేడు అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది దేవుడు ఉంటే కనపడు అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏమంటారంటే సహాయము చేసిన వాడే దేవుడు అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే దేవుడు తన నిత్యశక్తియు దేవత్వము ఎలా దేవుడు ఉన్నాడని కనపరుచుకుంటున్నాడంటే, యావత్తు ఈ సృష్టి సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన దేవుడు ఉన్నాడని తేటపరచబడుచున్నాడు. ఉదాహరణకి ఒక లైట్ ఉందంటే ఆ లైట్ను ఒక వ్యక్తి తయారు చేశాడు. కెమెరా ఉంది, ఆ కెమెరాను ఒక వ్యక్తి తయారు చేశాడు, అది దానంతటికి అది కలుగలేదు. ల్యాప్టాప్ ఉంది, అది ఒక వ్యక్తి తయారు చేశాడు. చైర్స్ ఉన్నవి, ఈ చైర్ ఉంది, ఈ చైరు దాని అంతటికి అది కలగలేదు, ఒక మనుషుడు తయారు చేశాడు. అయితే సృష్టి యావత్తు కూడా భూమి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, గాలి, సముద్రములు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా దాని అంతటికీ అది కలగలేదు. దాని వెనుక ఉన్నటువంటి ఓ మహాశక్తే దైవము. ఈ యొక్క ఈ యొక్క సృష్టి గురించి ఎప్పుడైతే మనుషుడు ఆలోచన చేస్తాడో, ఈ సృష్టి గురించి ఆలోచన చేసినప్పుడు అప్పుడు సృష్టికర్త అయినటువంటి దేవుడు గుర్తొస్తాడు. మనుషుడు సృష్టిని ఆలోచన చేయట్లేదు. ఈ సృష్టిలో ఉన్నటువంటి వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు.
ఇంకా అంతేకాదండి, ఇరవై ఒకటో వచనంలో మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు. కొంతమందికి తెలుసండి దేవుడు ఉన్నాడని, దేవుడు సృష్టికర్తని తెలుసు చాలామందికి, అయినను ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు. కానీ తమ వాదముల యందు ఏమన్నారు? వ్యర్థులయ్యారు. ఎలా అయిపోయారంటే వాదముల యందు వ్యర్థులయ్యారండి. చూడండి, మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. ఇరవై రెండో వచనంలో వారి అవివేక హృదయము అంధకారమయమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు ఏమయ్యారండి? బుద్ధిహీనులయ్యారట. ఇరవై మూడో వచనంలో చూడండి, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పశువుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమ స్వరూపముగా మార్చిరి. వీళ్ళు ఏం చేశారండి? దేవుణ్ణి దేవుణ్ణి వదిలేశారు. దేవుణ్ణి వదిలేసి ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు? దేవుణ్ణి ఏమంటున్నారంటే అక్షయకుడు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, అంటే ఇప్పుడు మనుషులను కూడా దైవము అని ఆరాధన చేయుచున్నారు. దేవుణ్ణి వదిలేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మనుషులను దైవం అంటున్నారు, పక్షుల యొక్కయు. చూశారండి, చాలామంది చాలామంది చూడండి, చాలామంది ఏం చేస్తారంటే పరిశుద్ధాత్ముడు పావురము అని చెప్పేసి ఒక పావురమును తయారు చేసి పావురమును తయారు చేసి ఆ పావురమును పరిశుద్ధాత్ముడు అని చెప్పేస్తున్నారు. వీళ్ళు విగ్రహారాధన చేయుచున్నారు. ఏమంటది? పక్షుల యొక్కయు, అంతేకాదండి చతుష్పాద జంతువుల యొక్కయు. చతుష్పాద జంతువులు అంటే నాలుగు కాళ్ళు కలిగినటువంటి జంతువుల యొక్కయు. ఉదాహరణకి మనం చూస్తే ఇజ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయటికి వచ్చిన తర్వాత మోషే సీనాయి పర్వతం మీద ఉన్నప్పుడు వాళ్ళు ఒక దూడను తయారు చేసుకొని ఈ దూడ మమ్మలను ఐగుప్తులో నుంచి నడిపించెను. చూశారండి. అంతేకాదండి, యరొబాము కాలంలో కూడా ఆయన రెండు దూడలను తయారు చేసి ఈ దూడలే మీకు ఐగుప్తులో నుంచి నడిపించెను అని చెప్పారు. ఇజ్రాయెల్ అందరూ కూడా ఎందుకు వారంతా కూడా నాశనమై చనిపోయారంటే వారు సృష్టికర్తను వదిలిపెట్టి ఈ సృష్టమును పూజించుచున్నారు.
అందుకే అక్కడ అంటున్నాడు, పురుగుల యొక్కయు ప్రతిమ స్వరూపముగా మార్చిరి. చూశారండి, ఇరవై నాలుగో వచనంలో ఆ హేతువు చేత తమ వారు తమ హృదయములో దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని ఎక్కడికి ఇచ్చాడు? అపవిత్రతకు అప్పగించేశాడండి. దేవుడే వారిని అప్పగించాడు. ఎందుకు దేవుడు వారిని అప్పగించాడంటే వీరు సృష్టికర్తను వదిలిపెట్టి సృష్టమును పూజించుచున్నారు. ఈ సృష్టమనగా మనుషులను దైవం అనటము, చతుష్పాద జంతువులను ఆరాధన చేయటము, పక్షుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమ స్వరూపముగా మార్చి, అంటే దైవమునకు స్వరూపముగా మార్చి వీళ్ళు ఈ జంతువులను ఆరాధన చేస్తున్నారు. అయితే దేవుడు ఏం చేశాడంటే వీరిని అపవిత్రతకి అప్పగించెను. ఇరవై ఐదో వచనంలో చూడండి, అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించ సేవించిరి. అయితే దేవుడు యుగ యుగముల వరకు స్తో స్తోత్రారుడై ఉన్నాడు. దేవుడు ఎప్పుడు ఉన్నాడు? సృష్టి నిర్మించబడక మునుప కొంతమందికి మనకు అర్థం కాని విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. ఆయన దినములు లెక్కించిన వాడెవడు? అంటే ఈ భూమి ఆకాశము లేక మునుపు ఎన్ని సంవత్సరములు ఉన్నవి, ఎన్ని దినములు ఉన్నవి, దేవుణ్ణి ఎవరు సృష్టించారు? దేవుణ్ణి ఎవరు సృష్టించలేదండి. అవి ఇంకా మానవుడికి అర్థం కానిది. అందుకే దేవుని యొక్క నిత్యత్వము, ఆయన శక్తి, దేవుడు ఉన్నాడని ఆయన శక్తి తెలియచేయటానికి ఈ సృష్టింపబడినటువంటి వస్తువుల ద్వారా ఆయన ఆయనను తెలియచేసుకుంటున్నాడు. దేవుడు శక్తివంతుడని ఎలా తెలియచేసుకుంటున్నాడండి? ఈ సృష్టింపబడినటువంటి ఇంత పెద్ద సృష్టి ద్వారా, ఈ సృష్టి ద్వారా దేవుడు ఉన్నాడని తెలియచేసుకుంటున్నాడు. ఈవెన్ మనం ఒక చీమను సృష్టించలేము, మనుషుడు ఏమి సృష్టించలేడండి. ప్రతిదీ దేవుడు సృష్టించాడు. నీ ప్రాణం పోతే నిన్ను నువ్వు బ్రతికించుకోలేవు. మరి ఒకటి ప్రాణం పోతే వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఏడ్చాల్సిందే కానీ అతని ప్రాణమును నువ్వు రక్షించలేవు. అయితే మనుషుడు దేవుణ్ణి వదిలిపెట్టారు, సృష్టికర్తను వదిలిపెట్టి దేనిని పూజిస్తున్నారంటే సృష్టమును సృష్టమును పూజించుతున్నారు. ఎవరైతే ఈ సృష్టమును పూజిస్తారో వారిని దేవుడు దేనికంట అపవిత్రతకు అప్పగించెను. సహోదరుడా, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మర్చిపోయినటువంటి వాళ్ళు ఆ ఇజ్రాయేలీలు అరణ్యంలో ఎలా చనిపోయారో, మనుషుడు దేవుణ్ణి ఎరుగక లోకంలో ఎలా జీవిస్తున్నాడంటే గ్రుడ్డివాడిగా జీవించుతున్నాడు. వానికి ఎన్ని చెప్పు అర్థం కాదు. కొంతమంది అంటారు అసలు దేవుడే లేడండి అంటారు. దేవుడు ఉంటే కనపడమనండి నేను నమ్ముతా అంటే, దేవుడు కనపడితే నువ్వు నమ్ముతావు, కనపడకుంటే నమ్మవా?
అంటే మనుష్యుడు ఎంత అజ్ఞాని అంటే ఎంత అజ్ఞానముగా దేవుణ్ణి కించపరుస్తూ మాట్లాడతారండి, దేవుణ్ణి అగౌరవపరుస్తూ మాట్లాడతారు. అందుకే దేవుని భయము లేదు. భక్తిహీనులు వారు నాశనమైపోవుదురు, ఆయన ఎరుగని వారందరూ కూడా నాశనమవుతారు, సృష్టమును పూజించు వారందరూ కూడా నాశనమవుతారని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరుడా, నీకు సృష్టికర్త కావాలా, సృష్టము కావాలా అంటే బైబిల్లో దేవుడు సృష్టికర్తని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.